ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వ పెన్షన్ల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం, మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు, మీ మేనిఫెస్టోలో పేర్కొన్న అంశాలను వెంటనే నెరవేర్చుట గురించి. సో ఈ వార్త తెలుసుకునే ముందు తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే దీనిలో ఉన్నటువంటి కంటెంట్ ఏంటో మీకు తెలుస్తుంది. పై విషయాలను పురస్కరించుకొని మీతో కోరున్నది ఏమనగా, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు నవంబర్ 2023లో మీరు తెలంగాణలోని ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షన్లకు సంబంధించిన అనేక సమస్యలు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పరిష్కరిస్తామని మీ మేనిఫెస్టోలో పొందుపరచడంతో పాటుగా మేనిఫెస్టో చైర్మన్గా వ్యవహరించినటువంటి మంత్రి గారు శ్రీ దుద్దిల్ల శ్రీధర్బాబు గారు వీడియో ద్వారా హామీ ఇచ్చారు. దాంతో మేమందరం మీకు పూర్తి మద్దతు పలికాం. మీరు మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి కొన్ని అంశాలు ముఖ్యమైనవి. అందులో ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్న 3 డిఏలను తక్షణమే చెల్లిస్తాం. సప్లిమెంటరీ బిల్లులను 15 రోజుల్లో చెల్లిస్తాం. ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు ఇచ్చే డిఏను సకాలంలో ప్రకటించి బకాయిలు నేరుగా ఉద్యోగులకు చెల్లిస్తాం. ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని ఆసుపత్రుల్లో వైద్యం అందించే హెల్త్ కార్డ్స్ జారీ చేస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కాగానే కొత్త పీఆర్సీని ప్రకటించి 6 నెలలలోపే సిఫార్సును అమలు చేస్తాం. పై అంశాలను మీ దృష్టికి తెస్తూ తమ ప్రభుత్వ కొలువు తీరే నాటికి 3 కరువు భత్యాలు పెండింగ్లో ఉండెను. అయితే తదనంతరం 2024 జనవరి మరియు 2024 జూలై దీంతో కలిపి మొత్తం 5 డిఏలు బకాయిలు ఏర్పడినాయి. అదేవిధంగా పెన్షనర్స్ ఆరోగ్య సంబంధమైనటువంటి అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఏహెచ్ఎస్ సౌకర్యం లేక నిత్యం సతమతమవుతున్నారు. అనేక మార్లు పెన్షనర్లు సంబంధించిన అనేక సమస్యలను మంత్రిమండలికి లేఖల ద్వారా ప్రత్యక్షంగా విన్నవించుకున్నాం. రేపు మాపు అంటూ కాలయాపన తప్ప ఇంతవరకు ఒక్క సమస్యను పరిష్కరించలేదు. కనీసం ఆర్థిక సంబంధం లేని అంశాలను కూడా పరిష్కరించడం లేదు. ఈ అంశాలన్నింటినీ మరోమారు మీ దృష్టికి తెస్తూ పెన్షన్ల సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరుచున్నాం. మా విన్నపాన్ని మన్నిస్తారని అక్టోబర్ 2024 రానున్న బతుకమ్మ పండుగ, సద్దుల బతుకమ్మ, దసరా, నవరాత్రులు మరియు దీపావళి మరియు లక్ష్మీ పూజలు వంటి ముఖ్యమైన పండుగలను దృష్టించుకొని 20/9/2024 నాడు తలపెట్టిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కనీసం 4 డిఏలు విడుదలకు నిర్ణయం గైకొనాలని కోరుచున్నాం అంటూ ధన్యవాదాలతో కె లక్ష్మయ్య చైర్మన్ జేఏసీ, అలాగే శోభాకర్ రావు సెక్రటరీ జనరల్ జేఏసీ.